హాయ్ అండి, అందరికీ నమస్తే. దయచేసి ముందుగా మన వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు మన ముందున్న వెహికల్ వచ్చి Hyundai Creta twenty twenty one model అండి. ఇది ఈఎక్స్ వెర్షన్. వెహికల్ అయితే ఫుల్ కండిషన్లో ఉందండి, ఏ ప్రాబ్లం లేదు. వెహికల్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. రీడింగ్ వచ్చేటప్పటికి అరవై తొమ్మిది వేలు కిలోమీటర్లుగా తిరిగింది. టైర్స్ వచ్చి గుడ్ కండిషన్లో ఉన్నాయి. ఫుల్ క్వాలిటీ వెహికల్ అండి. వెహికల్ ఏ పార్ట్ మారలేదు, నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఇంటీరియర్ అంతా బాగుంది. ఇంజిన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. డీజిల్ వెహికల్. ప్రైస్ వచ్చేటప్పటికి పన్నెండు లక్షల డెబ్బై వేలుగా చెప్తున్నారు కస్టమరు. వెహికల్ దగ్గరికి వచ్చి కస్టమర్తో మాట్లాడుకుంటే ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ సింబల్ ప్రెస్ చేయండి. Thank you, thank you very much.